Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 61వ కీర్తన 2వ వచనము. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దావీదు మహారాజు అంటున్నాడు, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుమని ప్రార్థిస్తున్నాడు. అంటే తనను ఉన్నతమైన స్థితికి దేవుడు తీసుకురావాలని ఆయన కోరుకుంటున్నాడు. అవును, హబక్కూకు గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనం ప్రకారంగా ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవజేయును. అవును, మనము యెహోవా యందు ఆనందిస్తూ ఆయనను నమ్ముకొని ఉన్నట్లయితే తప్పకుండా ఆయన మనలను ఉన్నత స్థలముల మీద ఆయన మనల్ని నడవజేయును. మన స్థితి ఉన్నతముగా ఉంచును. మనము ఎక్కలేనంత ఎత్తైన స్థలములోకి ఆయన మనల్ని ఎక్కిస్తాడు. నీ స్థితిని ఆయన మారుస్తాడు. లోకంలో ఘనులకు కలిగినటువంటి గొప్ప ఘనకీర్తి ఆయన మనకు కలుగజేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.